Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి సద్ది పులుసు అంటారు. మనము బతుకమ్మ పండగకు సద్దులైతే కలుపుకుంటూ ఉంటాం కదా, దానికోసం అయితే పులుసు సద్దిని ఈ విధంగా చేసుకుంటారు. అయితే ఇంత సైజ్ అంతా చింతపండునైతే తీసుకోవాలి. ఇది దాదాపు పెద్ద సైజ్ యాపిల్ అంతా ఉంది. దాన్ని తీసుకొని ఒకసారి వాటర్ వేసేసి చక్కగా ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఏమైనా చెత్త ఆ విధంగా ఉన్నట్టయితే మనకు క్లీన్ అయిపోతుంది. తర్వాత దీంట్లో చింతపండు మునిగే విధంగా వాటర్ వేసేసి ఒక గంట పాటు నాననివ్వాలి. ఇది చక్కగా నానినట్టయితే మనకి పులుసు అనేది తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. నానిన తర్వాత చూపిస్తున్నాను, చక్కగా మెత్తగా అయిపోయింది. మనం ఈజీగా ఈ విధంగా పిసుక్కొని పులుసును అయితే సపరేట్ చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఈ విధంగా పులుసునైతే తీసేసుకొని దాన్ని ఒక బౌల్లోకి వడకట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఒక రెండు మూడు స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనిలోకైతే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు వేసేసి ఒక ఇరవై వరకు వెల్లుల్లిని ఈ విధంగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయల్ని మధ్యలకు కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గుప్పెడంత కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫెస్టివల్ టైంలో కాకుండా మామూలు టైంలో కూడా ఈ విధంగా చేసి మనం పక్కకు పెట్టుకున్నట్టయితే దాదాపు ఒక వారం రోజుల వరకు తినొచ్చు. పిల్లలకు ఏమి చేయటానికి అంటే కర్రీస్ ఆ విధంగా చేయటానికి టైం లేని రోజుల్లో ఈ పులుసును కలిపేసి ఇచ్చినట్టయితే టిఫిన్ బాక్స్ రెసిపీ కూడా తయారవుతుంది. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను. తర్వాత అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇందాక మనం కలిపి పెట్టుకున్న పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. పులుసు అనేది కొంచెం చిక్కగానే తీసుకోవాలి. మరీ పల్చగా తీసుకున్నట్టయితే టేస్ట్ అనేది చక్కగా ఉండదు. కాబట్టి ఎంత వీలైతే అంత చిక్కగా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి సాల్ట్ని అయితే యాడ్ చేశాను. దొడ్డుప్పనైతే వేసాను నేను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి మరగనివ్వాలి. ఈ ఈ విధంగా కొంచెం ఎక్కువ టైం మరిగిన తర్వాత ఇందులోకి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ అనేది ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కానీ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వచ్చేసి మసాలా పౌడరు. అంటే ఇందులోకి నేను జీలకర్ర, మెంతాలు, ధనియాలు ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసి మిక్సీకి పట్టిన పౌడరు. దీన్ని నేను ఎప్పుడూ అవైలబుల్గా ఉంచుకుంటాను. ఈ విధంగా కర్రీస్లలో లేదా పులుసులలో వేయటానికి పనిచేస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు నువ్వుల పొడి పొడినైతే యాడ్ చేశాను. తర్వాత పచ్చి కరివేపాకును కడిగేసి అదేవిధంగా కాడలతో వేశాను. ఈ విధంగా కాడలతో వేయటం వల్ల ఈ పులుసు అనేది మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మూతను పెట్టి దీన్ని చక్కగా మరగనిచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు కారం తినే విధంగా తగినంత కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు సిమ్లో ఉంచి చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం మూత పెట్టేసినట్టయితే పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనకు ఇది మరుగుతున్నప్పుడే కమ్మటి వాసనలాగా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే ఈ విధంగా పులుసు కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటాము. తెల్లవారు మళ్ళీ తాలింపు చేసేసి అన్నంకి ఆ తాలింపు కలిపేసి ఈ పులుసును కలుపుకొని తినడం అయితే చేస్తాము. దీన్ని ముఖ్యంగా టిఫిన్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పేసేయచ్చు. మనం వైట్ రైస్ తీసుకొని ఇది కొంచెం కలిపేసి బాక్స్లో పెట్టినట్టయితే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తింటారు. ఇలా మనం పులుసు చేసుకున్న రోజు రోజు తినేదానికంటే కొంచెం రైస్ని అయితే ఎక్కువగానే తింటాము, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇది మనం చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడిపోతుంది, మరీ పల్చగా కాకుండా మనం ఇందులో నువ్వుల పొడి వేసాం కాబట్టి చాలా చిక్కగా అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సద్ది పులుసు మనకు రెడీ అయిపోయింది. తినడానికైతే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది ఈ సద్ది పులుసు అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఖచ్చితంగా సాత్విక కిచెన్ అండ్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.